Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం పెనుగొండ నియోజకవర్గ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమం, చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ అత్యధిక మెజార్టీతో గెలుపొంది మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిసారిగా గోరంట్ల మండలానికి విచ్చేస్తున్నారు.
ఈ సందర్భంగా మందలపల్లి పంచాయతీ జోకులు తిన్న గ్రామానికి చెందిన మాజీ జడ్పీటీసీ సీనియర్ నాయకుడు సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో గోరంట్ల బస్టాండ్ సర్కిల్లో బాణసంచా పేల్చి క్రేన్ సహాయం ద్వారా భారీ గజమాలతో స్వాగతం పలికారు. శాలువా పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ సుబ్బారెడ్డి, మాజీ వైఎస్ ఎంపీపీ భాస్కర్ రెడ్డి, రెడ్డి చెరువుపల్లి పంచాయతీ గంగిరెడ్డి వెంకటేశులు, మదన్ మోహన్ రెడ్డి, నాగభూషణ్, కరావులపల్లి V Suresh, V Babu, M Harinath, R D T Srinivas Naik, Somasekhar Reddy, Lakshmipathi Reddy, Yogeshwar Reddy, Shanmukha Naik, C Srinivas Reddy, Ramaswamy Naik, Babu, Kondareddy, Venkata Siva, chicken Narasimhulu తదితరులు పాల్గొన్నారు.
సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం. సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం.